Pawan Kalyan గారు ఆవిర్భావ సభలో కొన్ని మాటలు మాట్లాడారు. నాగబాబు వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి, కాంట్రవర్సీ అవుతున్నాయి. ఎలా చూడొచ్చు మనం దాన్ని?
ఏముందండి, ఇప్పుడు వాళ్ళు సహాయం చేశారా లేదా అని పక్కన పెడితే, ఇప్పుడు వర్మ గారి వల్ల ఇది వైరల్ అవుతుంది. వాస్తవంగా వర్మ గారి విష ప్రసారం వల్ల వైరల్ అవుతుంది. ఏదో మన జనసేన పార్టీ అతనికి ఏదో అన్యాయం చేసినట్టు ఇలాగా వర్మగారమ్మో తెలుగుదేశం పార్టీని పొగుడుతాడు, అనుచరులమ్మో జనసేన పార్టీని కించపరుస్తారు అనమాట. ఇది ఒక పెద్ద డ్రామా బ్రదర్. నాగబాబు గారు ఏమన్నారు, ఇప్పుడు ఒకరి వల్ల ఎవరు గెలవరండి, అందరి హస్తాలు ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి నాయకుల హస్తాలు అన్నీ ఉంటాయి. కానీ తనే ఏదో ఒంటి చేత్తో గెలిపించేసినట్టు ఫీల్ అయిపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది. ఇప్పుడు 134 నియోజకవర్గాల్లో జనసేన కార్యకర్తలు ఎడతెరిపి లేకుండా ప్రచారం చేసి ఆ 134 నియోజకవర్గాలు గెలిచేలా చేశారు కదా. మరి వాళ్ళు కూడా ఎలాగే చేస్తే రేపు పొద్దున పరువు ఎవరిది పోద్ది, కూటమి ప్రభుత్వాన్ని పోద్ది. కానీ ఇలాంటి ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు వర్మగారిని పిలిపించి, ఏంట్రా బాబు ఈ గోలేంటి, గొడవ ఏంటి అని చెప్పి అతనికి మన నచ్చ చెప్పాలి కదా. పదాక రావడం, ఎలక్షన్ ముందమ్మో నేను నిలబడతానన్నాడు, నిలబడతానంటే నిలబడాలి, లేదు మా భాష ఆదేశించాడు నేను నిలబడలే, జనసేనకి సపోర్ట్ చేస్తానన్నాడు. మరి సపోర్ట్ చేసావు, ఓకే, ఇప్పుడు ఎందుకు అలా విష ప్రచారం చేస్తున్నావు? కాబట్టి మన జగన్ మన నాగబాబు గారు అన్నలో తప్పే ఉంది. ఆయన చెప్పాడు, కాకపోతే ఇండైరెక్ట్గా చెప్పాడు, ఏమని, వర్మ ఏంట్రా మాకు ఈ కర్మ అని. కాదు, నీకు ఉద్యోగం ఇవ్వాల్సిన ఎవడా, తెలుగుదేశం నాయకుడు ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు ఇవ్వాలి, లేకపోతే లోకేష్ ఇవ్వాలి. వాళ్ళు మాత్రం పొగుడుతున్నాడు, వాళ్ళు నాకు దేవుళ్ళు అని చెప్పి అంటున్నాడు, పొగుడుతున్నాడు. కానీ వాళ్ళ అనుచరులతోటి పవన్ కళ్యాణ్ గారు నాకేదో దెబ్బ కొట్టినట్టుగా, పవన్ కళ్యాణ్ ఆయన పదవి ఉన్నట్టుగా ప్రచారం చేస్తున్నాడు. ఇది ఎక్కడ ప్రచారం, ఇది ఎక్కడ అన్యాయం, నాకు అర్థం కాదు.